హాయ్ అండి, welcome to Seshu's Kitchen. మీలో చాలా మందికి బాయిల్డ్ ఎగ్ అంటే అసలు ఇష్టం ఉండదు కదండి. డాక్టర్ సజెస్ట్ చేసినా కానీ అసలు చాలా మంది తినరండి. ఇంట్లో పెద్దవాళ్ళు మామూలుగా అది మనకి ఇంట్లో కూడా ఎగ్ అంటే చాలా మంచిదని పిల్లల్ని, ఆడపిల్లల్ని, మగపిల్లల్ని తినమంటా ఉంటాం మనం, తినరు కాదండి. ఈ నేను చేసే ఈ చిన్న చిట్కాతో ఈ రెసిపీని మీరు లొట్టలేసుకుంటూ తింటారు. రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ఇలా ఉడకపెట్టుకున్న కోడిగుడ్లని ఇలా రెండు ముక్కల కింద చేస్తాం. అసలు కోడిగుడ్డు అంటే ఎలర్జీ ఉన్న వాళ్ళు కూడా వచ్చి టేస్ట్ ఎంజాయ్ చేస్తారండి, అంత బాగుంటుంది అనమాట. ఇందులో ఎటువంటి ప్రోటీన్ పోకుండా మనం చేసుకుంటున్నాం. పని చేస్తున్నానండి. ఇప్పుడు ఇలాంటి పెనం ఒకటి తీసుకోండి. ఇలా పెనం పెట్టుకుని ఎక్కువ వేసుకోకలేదండి, ఏదో కొంచెం లైట్గా, అదిగో చూసారా, అర స్పూన్ కూడా వేయలేదు నేను. ఈ వేసిన ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇలా పెనం మీద వేసేసుకోండి. ఒక పక్క వేగిన తర్వాత ఇంకో పక్కకి ఇలా తిప్పేసుకోవాలండి. ఇదిగోండి, వీటికి సరిపడంత చిన్న సాల్ట్ కొంచెం అనమాట ఇలా జల్లేసుకోండి. పెప్పర్ పౌడర్ అండి, అసలు దీనికి మెయిన్ ఇదే అనమాట. సాల్ట్, పెప్పర్ పౌడర్ ఇంకేమీ వేసుకోమన్నమాట అండి. ఇదిగోండి, ఇది జల్లేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, మనం వేగడానికి ఒక్కొక్కసారిగా ఇలా ఇలా మనం కట్ చేసుకొని చిన్నగా ఇలా వేపుకోవడం వలన హెల్త్ బెనిఫిట్స్ కానీ ఇందులో ప్రోటీన్స్ ప్రోటీన్ కానీ ఏమి మిస్ అవ్వదండి, అంతా బాగుంటుంది. కాకపోతే తినలేము అన్న వాళ్ళు కూడా చూడండి లొట్టలేసుకుంటా తింటారనమాట. ఇదిగోండి, వెనకేపు కూడా లైట్గా వేగిపోయాయి. మనం తిన్నన్నా సరే చిన్న చిన్న చిట్కాలు చేసినా పెట్టుకోవాలి కదండి. ఇంతేనండి, చూసారు కదండి, ఐదు నిమిషాలు చక్కగా ఇష్టంగా తింటారండి. మనం ఒక ఐదు నిమిషాలు కష్టపడి చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎలా ట్రై చేసుకోండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇన్స్టాలో ఫాలో చేయండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.